అధ్యక్ష జాబుల జాతర పెడతారని ఆశిస్తే అబద్దాల జాతర నడుస్తోంది ఇంట్లో ఉన్న క్యాలెండర్ ఇంకో నాలుగు నెలలైతే అది కూడా మారిపోతుంది అయిపోతుంది కానీ కాంగ్రెస్ చెప్పిన జాబ్ క్యాలెండర్ మాత్రం అత్తలేదు పత్తలేదు అధ్యక్ష అధ్యక్ష నేను అడుగుతా ఉన్నా ఈ రోజు ఆ రోజు అశోక్ నగర్ కి ఆ రోజు అశోక్ నగర్ కి ఉస్మానియా యూనివర్సిటీకి పరుగులు పెడుతూ పోయినారు డిప్యూటీ సీఎం గారు నేను అడుగుతా ఉన్నా అయ్యా డిప్యూటీ సీఎం గారు మీరు నేను హౌస్ అడ్జన్ గానే పోదాం అధ్యక్ష అశోక్ నగర్కి పోదాం మీ ముఖ్యమంత్రి గారు వస్తానంటే వారిని కూడా తీసుకొని పోదాం సెక్యూరిటీ లేకుండా పోదాం మంచిగా గా పోదాం పోయి అక్కడ ఉండే ఏ ఒక్క యువకుడు ఏ ఒక్క యువతి ఏ ఒక్క చెల్లెలు చెప్పినా ఒక్క ఉద్యోగం అన్నా ఈ ప్రభుత్వం ఇచ్చిందని చెప్తే నేను అక్కడనే రాజీనామా చేసి వెళ్ళిపోతాను అధ్యక్ష ఒక్క ఉద్యోగం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక కొత్తగా ఇచ్చినాము అని ఏ ఒక్క యువతి కానీ యువకుడు చెప్పినా నేను అక్కడే రాజీనామా చేసి రాజకీయ సన్యాసం తీసుకుంటా అధ్యక్ష ఒక్కరు చెప్పినా ఒక్కరు చెప్పినా నేను చెప్తా ఉన్నా అధ్యక్ష అక్కడే సిటీ సెంట్రల్ లైబ్రరీలో ముఖ్యమంత్రి గారికి ఉప ముఖ్యమంత్రి గారికి మా పార్టీ తరఫున తెలంగాణ యువత తరఫున లక్ష మందితో పౌర సన్మానం కూడా పెడతామని వారు చెప్పిరు ఉద్యోగులకు రెండు పెన్షన్లు ఇస్తామని ఎస్ మీ ప్రభుత్వంలో రాగానే ఆశా వర్కర్లు కావచ్చు అంగన్వాడీలు కావచ్చు బస్ డ్రైవర్ల తల్లిదండ్రులు కావచ్చు వాళ్ళ పెన్షన్ కూడా తీసేసారు కానీ మీ నాయకులకు మీ నాయకుల కుటుంబాలు వాళ్ళ తమ్ములు అన్నలు వాళ్ళు తీసుకున్నారు కార్పొరేషన్ల పేరు మీద వాళ్ళ కుటుంబంలో పెన్షన్ తీసుకున్నారు ఉద్యోగం వస్తుందని కానీ వేరే చిరు ఉద్యోగుల యొక్క తల్లిదండ్రుల పెన్షన్ మాత్రం మీరు తీసేసారు సార్ కాబట్టి మీరు మాట్లాడేటప్పుడు వాస్తవాలు చూసుకోవాలి